అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎందుకో ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడేమో అని అనిపిస్తున్నది. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, రేవంత్ అన్న మొన్న ఆయన పేరు ఆయన మర్చిపోయిండు. మర్చిపోయి ఈ తెలంగాణ రాష్ట్రానికి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాతనే ఎస్ఎల్బీసీకి సంబంధించినటువంటి టన్నెల్ పనులు నడిచినాయి. కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు ఆ ఎస్ఎల్బీసీ టన్నెల్ని మొత్తం కూడా మర్చిపోయిర్రు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్నాకనే ఆ పనులు మొత్తం కూడా కొనసాగినాయి అని చెప్పి ఆయన ఆయన ముఖ్యమంత్రి అనేటటువంటి మాట మర్చిపోయి ఉత్తమ్ కుమార్ రెడ్డిని ముఖ్యమంత్రి అని చెప్పి సంబోధించేటటువంటి కార్యక్రమం చేసిండు. అంటే మొత్తానికి మొన్న ఉత్తమ్ కుమార్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసిండు, మొన్నేమో పేరు మర్చిపోయిండు, ఇలా ఆయన ఆయన తిట్టుకునేటటువంటి ప్రయత్నం చేస్తుండు రేవంత్ అన్న. వాస్తవానికి రేవంత్ అన్న అధికారంలోకి వచ్చిందే ఆయన బలంగా మాట్లాడతాడు, గట్టిగా మాట్లాడతాడు, అద్భుతంగా మాట్లాడతాడు. కేసీఆర్ కుటుంబాన్ని చెడుగుడాడిండు. కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్, కవిత, సంతోష్ రావు చేసినటువంటి అరాచకాలు, వాళ్ళు చేసినటువంటి అవినీతి, వాళ్ళు చేసినటువంటి అక్రమాలు అన్నీ కూడా బయట పెట్టుకుంటూ వచ్చిండు. ప్రెస్ మీట్లు పెట్టిండు, భారీ బహిరంగ సభలు పెట్టిండు, మీటింగ్లు పెట్టిండు, నానా రకాలుగా బీఆర్ఎస్ పార్టీని అనేక రకాలుగా విమర్శించే ప్రయత్నం చేసిండు, వాళ్ళని టార్చర్ పెట్టిండు. ఒక మాట చెప్పాలంటే ప్రతిపక్షంలో రేవంత్ రెడ్డి ఉన్నప్పుడు అధికార పార్టీని చెడుగుడు ఆడిండు. అదే అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ అన్న ఈరోజు ఫ్రస్ట్రేషన్లో కనబడుతున్నాడు. రేవంత్ అన్న గతంలో కేసీఆర్ని నానా రకాలుగా తిట్టిండు. ఫామ్ హౌస్ సీఎం, చేతగాని సీఎం, వేస్ట్ సీఎం, దద్దమ్మ సీఎం అని చెప్పి పొల్లు పొల్లు కేసీఆర్ని తిట్టిండు. ఈరోజు రేవంత్ అన్న సీఎం అయిన తర్వాత ఆయనకు క్లారిటీ వచ్చింది. వామో, తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించాలంటే మామూలు విషయం కాదు, చాలా కష్టంతో కూడినటువంటి పని, బాధ్యతతో కూడినటువంటి పని, బాధ్యతగా ఉండాలి, చాలా సిన్సియర్గా ఉండాలి, ఎక్కడ కూడా టైం వేస్ట్ చేయొద్దని చెప్పి ఈరోజు రేవంత్ అన్నకు అర్థమైంది. గతంలో కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు పొల్లు పొల్లు తిడుతుండే, ఇష్టానుసారంగా మాట్లాడుతుండే. ఈరోజు రేవంత్ అన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ముఖ్యమంత్రి బాధ్యతలు ఎట్లుంటాయి, ముఖ్యమంత్రికి టైం ఎట్లుంటుంది, ముఖ్యమంత్రి కథ ఎట్లుంటుంది, ముఖ్యమంత్రి ఎంత బిజీగా ఉంటాడు అనేది రేవంత్ అన్నకి ఇలా అర్థమైంది. మొన్న కేసీఆర్ దగ్గరకు ఒక బీఆర్ఎస్ పార్టీ లీడర్ పోయి చెప్పిండట, సార్ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం పైన భయంకరమైనటువంటి వ్యతిరేకత ఉన్నది కదా, ఈ టైంలో మనం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొడదాం సార్, పడగొట్టి మనం అధికారంలోకి రావచ్చు ఈజీగా, మనకు ఆ స్కోప్ ఉందని చెప్పి ఒక బీఆర్ఎస్ లీడర్ కేసీఆర్ చెప్తే కేసీఆర్ చెప్పిండట, ఎట్టి పరిస్థితులలో ప్రభుత్వాన్ని పడగొట్టొద్దు, గతంలో నన్ను రేవంత్ రెడ్డి పొల్లు పొల్లు తిట్టిండు, నన్ను నానా రకాలుగా విమర్శించిండు, మస్తు ఘోరంగా అంటే ఘోరంగా వ్యక్తిగతంగా విమర్శించిండు, ముఖ్యమంత్రి సీట్ అంటే ఎట్లుంటుందో రేవంత్ రెడ్డికి తెలవాలి, ముఖ్యమంత్రి సీట్ సీట్ అంటే ఎంత హాట్గా ఉంటుంది, ఎంత టైట్గా ఉంటుంది, అక్కడ కథ వార్ ఎట్లుంటుంది అనేది రేవంత్ రెడ్డికి తెలవాలి, అది తెలిసేదాకా మీరు ఎట్టి పరిస్థితుల్లో రేవంత్ రెడ్డిని ఏమనొద్దు. ఇప్పుడు రేవంత్ రెడ్డికి తెలిసి వస్తుంది, అందుకే తెలంగాణ దివాలా తీసింది, తెలంగాణ ఆగమైపోయింది, అప్పు పుడతలేదు, ఢిల్లీ పోతే అపాయింట్మెంట్ ఇస్తలేరు, చెప్పులు ఎత్తుకుపోతారేమో అని చెప్పి నన్ను పట్టించుకుంటలేరు, డేక్తలేరు, బ్యాంకర్ల దగ్గర పోతే నన్ను దొంగలను చూసినట్టు చూస్తున్నారు అని చెప్పి రేవంత్ అన్న మాట్లాడుతుండు. అంటే ఒక ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చుంటే ఎట్లుంటుంది అనేది రేవంత్ అన్నకి ఇప్పుడు అర్థమవుతుంది కథ. అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు కేసీఆర్ ఉత్తగానే తిట్టేది, చేతగాని సీఎం చేతగాని మనిషి అని చెప్పి తిట్టేది. ఈరోజు రేవంత్ అన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత కేసీఆర్ ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నప్పుడు ఎంత ఘోరం ఉండనో పరిస్థితి ఈరోజు రేవంత్ అన్నకు అర్థమవుతుంది. రేవంత్ అన్న ఆయన తన సొంత నియోజకవర్గానికి పోయిండు. పోయినప్పుడు అక్కడ మాట్లాడినటువంటి మీటింగ్లో తనను తాను ఎట్లా తిట్టుకున్నాడు అనేటటువంటి ఒక వీడియో తెరపైకి వచ్చింది. రేవంత్ అన్న ఏమని మాట్లాడిన అనేది ఒకసారి ఈ వీడియో చూసేటటువంటి కార్యక్రమం చేయండి. ఈ వీడియో తర్వాత కొన్ని అద్భుతమైనటువంటి అంశాలు నేను మీకు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా. ఒకసారి రేవంత్ అన్న మాట్లాడినటువంటి మాటలు ఒకసారి వినే ప్రయత్నం చేయండి. ఒక ముఖ్యమంత్రి ఒక ముఖ్యమంత్రి ఆయన ఆయన తిట్టుకుంటున్నాడు, ఒక ముఖ్యమంత్రి ఆయన ఆయన విమర్శించుకుంటున్నాడు. ఏమని అన్నాడు అనేది ఒకసారి మీరు వినాలి. ఈ వీడియో వినండి.
ఆనాడు సన్నాలు పండించండి నేను అన్నప్పుడు కొంతమంది అవహేళన చేసి సన్నాలు పండించమంటుండు ఈ సన్నాసి అని ఒక నాయకుడు అన్నాడు.
విన్నారా? విన్నారు కదా, మళ్ళీ పెడతా చూడండి.
ఆనాడు సన్నాలు పండించండి నేను అన్నప్పుడు కొంతమంది అవహేళన చేసి సన్నాలు పండించమంటుండు ఈ సన్నాసి అని ఒక నాయకుడు అన్నాడు.
విన్నారా? సన్నాసి అని తిట్టుకుంటుండు రేవంత్ అన్న ఆయనకు ఆయనే. నన్ను ఆ రోజు సన్నాలు పండియమని చెప్పి నేను అన్నప్పుడు రైతులతోని బీఆర్ఎస్ పార్టీ లీడర్లు సన్నాలు పండియమంటుండు సన్నాసి అని చెప్పి నన్ను తిట్టిర్రు. ఈరోజు చాలామంది సన్నాలే పండించిర్రు అనేటటువంటి తరహాలో మాట్లాడిండు. సరే ఓకే, మీరు మీరు తిట్టుకునేటటువంటి ప్రయత్నం చేసిర్రు, దానికి మేము ఏం చేయలేము. మీరు తిట్టుకోవద్దు అని మేము అననీకి కూడా లేదు. మేము తిట్టుకోవద్దు అని అన్నా కూడా మీరు తిట్టుకుంటారో మాకు తెలుసు. అది మీ మాటలు ఎట్లుంటాయో, మీ వ్యవహారం ఎట్లుంటుందో తెలంగాణ సమాజానికి తెలుసు, తెలంగాణ ప్రజలకు మీ కథ అంతా కూడా తెలుసు. మీరు ఎట్లా మాట్లాడతారు, మీ భాష, మీ విధానం, మీ కథ అంతా తెలంగాణ సమాజానికి తెలిసినటువంటి అంశమే. మీకు ప్రతిపక్ష పార్టీ లీడర్ ఉండరు, అధికార పార్టీ వాళ్ళు ఉండరు, ఆ మాటలు కాదుగా. నేను చెప్తున్నా కదా, రేవంత్ అన్న నోటిదూల వల్లనే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి భయంకరమైనటువంటి వ్యతిరేకత వచ్చింది. కేవలం రేవంత్ అన్న వల్లనే. రేవంత్ అన్న మాట్లాడేటటువంటి మాటలు క్లారిటీ ఉండదు, ఇష్టానుసారంగా మాట్లాడతాడు, ఏం మాట్లాడతాడో అర్థం కాదు, ఏదో చెప్పుకుంటూ పోతాడు అంతే. ఇప్పుడు ఆగస్టు పదిహేనో తారీఖు లోపు రైతు రుణమాఫీ కంప్లీట్ చేస్తా అని చెప్పి రేవంత్ అన్న చెప్పిండు కదా, అది రేవంత్ అన్న ఓన్ డిసిషన్ అట. ఆయన ఆయన డిసిషన్ తీసుకొని చెప్పినటువంటి మాట. ఆ రోజు ఆ మాట మాట్లాడిండు, డెడ్ లైన్ పెట్టుకున్నాడు. ఆగస్టు పదిహేనో తారీఖు లోపు రైతు రుణమాఫీ మొత్తం కంప్లీట్ కాలే. రైతులు రేవంత్ రెడ్డి పైన వ్యతిరేకంగా తిరిగిరు, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా వ్యతిరేకంగా తిరిగిరు. అరే పదిహేనో తారీఖు అని చెప్పి రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పదిహేను అన్నారు, మరి ఆగస్టు పదిహేను దాటిపోయింది కదా, రుణమాఫీ ఎప్పుడైతుంది అని చెప్పి ప్రభుత్వం పైన రైతులు తిరుగుబాటు చేసేటటువంటి కార్యక్రమం చేస్తే ఎవరి వల్ల? రేవంత్ అన్న వల్లనే, రేవంత్ అన్న నోటిదూల వల్ల. తర్వాత రేవంత్ అన్న ఏం చెప్పిన, రెండు లక్షల కంటే పైన ఉన్నటువంటి పైసలు పోయి బ్యాంకులో కట్టండి, ఆ రెండు లక్షలు మాఫీ చేసేటటువంటి బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి రేవంత్ అన్న చెప్పినటువంటి మాట. రైతులు చాలా మంది రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు నమ్మి రెండు లక్షల కంటే పైన ఉన్నటువంటి పైసలు, ఆ పైన ఉన్నటువంటి వడ్డీ పైసలు కూడా బ్యాంకులో కట్టిరు. కడితే ఇవాళ ఏంది పరిస్థితి? ఆ రుణమాఫీ కూడా కాలే. అట్లా రైతులు మళ్ళీ వ్యతిరేకంగా తిరిగిర్రు కాంగ్రెస్ ప్రభుత్వం పైన. ఆ రుణమాఫీ అన్నాడు, రుణమాఫీ కాలే, మాకు రుణమాఫీ విషయంలో మొత్తం ఫెయిల్ అయిపోయింది, రేవంత్ రెడ్డిని నమ్మి మోసపోయినామని చెప్పి రేవంత్ రెడ్డి మాటలు నమ్మి రైతులు చాలా మంది మోసపోయారు రైతు రుణమాఫీ విషయంలో. తర్వాత ఏం చెప్పిండు, జనవరి ఇరవై ఆరవ తారీఖు రాత్రి పన్నెండు గంటల తర్వాత మీకు రైతు భరోసా డబ్బులు అకౌంట్లో పడతాయి, ఎనభై లక్షల మందికి రైతు భరోసా వస్తుంది అని చెప్పి చెప్పిండు. అప్పుడే మాట మార్చిండు మళ్ళా. ఏమని చెప్పిండు, మార్చి ముప్పై ఒకటో తారీఖు అని చెప్పిండు. మార్చి ముప్పై ఒకటో తారీఖు అందరికి ఇచ్చిన రైతు భరోసా అంటే కేవలం మూడు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకే ఇచ్చిండు.
ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎనభై లక్షల మంది రైతులు ఉంటే రేవంత్ రెడ్డి ఇచ్చింది కేవలం నలభై నుండి యాభై లక్షల మంది రైతులకు మాత్రమే. ఇంకా ముప్పై లక్షల మందికి రైతు భరోసా ఇయ్యాలి అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. కోటి నలభై రెండు లక్షల ఎకరాలకు రేవంత్ అన్న రైతు భరోసా ఇయ్యాలి. మార్చి ముప్పై ఒకటో తారీఖు లోపు అని చెప్పిండు. డెడ్ లైన్ పెట్టుకున్నాడు, అక్కడ ఫెయిల్ అయిపోయిండు. అక్కడ ఓన్ డిసిషన్ ఏనట. అప్పుడు అప్పుడే జనవరి ఇరవై ఆరో తారీఖు అని చెప్పిండు, మళ్ళీ మార్చి ముప్పై ఒకటో తారీఖున అప్పుడే చెప్పేసిండు. అంటే ఓన్ డిసిషన్, ఆయన ఆయన నిర్ణయాలు తీసుకోవాలి, ఆయన ఆయన మాట్లాడుకోవాలి. చాలామంది మంత్రులు రేవంత్ రెడ్డి వల్లనే, రేవంత్ రెడ్డి మాటల వల్లనే వ్యతిరేకత వచ్చిందని మంత్రులు కూడా చాలామంది అన్నారట రేవంత్ రెడ్డితో. ఆయన మాటల వల్లనే, ఆయన ఆయన నోటి దూల గంతే, ఆయన మాట్లాడిన మాటలు, ఆయన కథ వల్లనే ప్రభుత్వం పైన చాలా వ్యతిరేకత వచ్చింది. అరే ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి గట్టెట్లా మాట్లాడు మాట్లాడతాడు, ఇష్టానుసారంగా మాట్లాడడం, ఇష్టానుసారంగా నోటికి వచ్చినట్టు వాగడం ఎందుకు? ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి ఆచితూచి మాట్లాడాలి, ఆచితూచి అడుగులు వేయాల్సినటువంటి అవసరం ఉంటుందని చెప్పి చాలామంది రేవంత్ అన్నని తిట్టిరట. ఇంకోటి మొన్న రేవంత్ అన్న ముచ్చటి చెప్పిండు. ఏం చెప్పిండు తెలుసా? తెలంగాణ దివాలా తీసింది, తెలంగాణకు అప్పు పుడతలేదు, తెలంగాణ చిన్నాభిన్నం అయిపోయింది అని చెప్పి రేవంత్ అన్న మాట్లాడిండు. ఇప్పుడు తెలంగాణ దివాలా తీసిందని చెప్పి ఒక ముఖ్యమంత్రి మాట్లాడుతున్నప్పుడు తెలంగాణకి ఎవడన్నా అప్పిచ్చేటోడు ఇస్తాడా? అరే దివాలా తీస్తే తెలంగాణకి అప్పెందుకు భయ అంటారు. తెలంగాణ రాష్ట్రానికి ఎవడన్నా పెట్టుబడులు పెట్టనీకి వస్తారా? ఏమన్నా ముఖ్యమంత్రి తెలంగాణ దివాలా తీసింది అన్నాడు, దివాలా తీస్తే తెలంగాణకు పెట్టుబడులు ఎందుకని చెప్పి అనుకుంటారు కదా. మరి ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తికి తెలియదా ఇదంతా? తెలంగాణ దివాలా తీసింది, తెలంగాణ ఆగమైపోయిందని చెప్పి రేవంత్ నాకు తెలియదా? గట్టెట్లా మాట్లాడతాడు? మన ఇల్లును మనం కూల్చుకుంటామా? మన ఇంట్లో ఏమన్నా అప్పు అయితే, మన ఇంట్లో మనం ఇబ్బంది పడితే మన ఇల్లును మనం కూల్చుకుంటామా? మనకు పదివేల రూపాయలు పైసలు కావాలి, ఏమన్నా అడుగుతాం. మనం బాగా అప్పు అయిపోయింది అన్నప్పుడు మనమే చాటింపు చేసుకుంటే, ఏ నేను పది లక్షలు అప్పున్నా, ఇరవై లక్షలు అప్పున్నా అని మనమే చాటింపు చేసుకుంటే మనకు అప్పిచ్చేటోడు ఏమన్నా ఇస్తాడా? ఏ నువ్వే ఇరవై లక్షలు అప్పున్నావాట, నీకెందుకే పైసలు, ఇంకా ఇరవై లక్షలే ముందుగాల వాళ్ళకి తర్వాత ఇస్తా అని అంటారు కదా. మరి రేవంత్ నాకు అది తెలియదా? తెలంగాణ దివాలా తీసిందంటే ఎవడొస్తాడు పెట్టుబడులు పెట్టడానికి, ఎవడొస్తాడు తెలంగాణ రాష్ట్రానికి అప్పులు ఇవ్వడానికి? ఇవన్నీ కూడా రేవంత్ అన్న తెలవాలి కదా. ఆ విషయంలో కూడా రేవంత్ అన్న పైన చాలామంది తిట్టిరు, విమర్శించారు అనేది ఒక చర్చ ఉంది. మంత్రులు కూడా చాలామంది అన్నారట, అసలు ఏంది ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నావు, ఏమైంది నీకు అని హైకమాండ్ కూడా రేవంత్ రెడ్డి గారి పైన సీరియస్ అయ్యారు ఆ విషయంలో అనేది ఒక చర్చ. అయితే రేవంత్ అన్న ఏం చెప్తుండే, సన్నాలు సన్న ఓట్ల గురించి మాట్లాడుతుండు. ఓకే బాగానే ఉంది. ఫస్ట్ ఏం చెప్పారు మీరు? వడ్లు పండిస్తే ప్రతి కింటాన్కు మేము వడ్లు కొంటాం, వడ్లు వండిర్రి, ప్రతి కింటాన్కు ఐదు వందల రూపాయల పంట బోనస్ ఇస్తామని చెప్పి రేవంత్ అన్న చెప్పినటువంటి మాట కరీంనగర్ రైతు డిక్లరేషన్ సభలో మాట్లాడిండు. సీన్ కట్ చేస్తే ఏం చెప్పిండు తెలుసా? కేవలం సన్న వడ్లకు మాత్రమే అని చెప్పిండు. ఫస్ట్ ఏమో వడ్లకని చెప్పిండు, తర్వాత మాట మార్చి సన్న వడ్లకే అని చెప్పిండు. సరే పోనీ సన్న వడ్లకే అన్నాడు అని చెప్పి చాలామంది సన్నాలు పండించారు. సన్నాలు పండించిన తర్వాత ఆ సన్న వడ్లకి ఇప్పుడు రైతు భరోసా అది ఏంది, రైతు సంబంధించినటువంటి ఐదు వందల రూపాయల పంట బోనస్ ఇచ్చే పరిస్థితి ఉందంటే లేదు.
ఇట్లా కూడా లేదు. ఇంకోటి రేవంత్ అన్న ఏం చెప్పిండు, ఇప్పుడు సన్న వడ్లు ఎవరెవరైతే పండిస్తున్నారో అదే సన్న వడ్లని తెల్ల రేషన్ కార్డు ఉన్నటువంటి వాళ్లకు సన్న బియ్యం ఇస్తా అన్నాడు. ఇప్పుడు నేను సన్న వడ్లు పండిస్తున్నా, నా దగ్గర నుండి రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేసుకొని ఇదే సన్న బియ్యము మేము ఎవరైతే ఆ రేషన్ కార్డు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి నేను సన్న బియ్యం పంచుతా అన్నాడు. ఇవాళ మరి నే మనం పండించేటటువంటి సన్న వడ్లే రేవంత్ రెడ్డి తీసుకొని ఆ సన్న వడ్లే పంచుతుండా, ఆ సన్న వడ్లే ఇస్తుండా? రేషన్ బియ్యం ఇస్తలేడు కదా. దొడ్డు బియ్యాన్ని మిల్లులో సన్నగా చేసి ఆ బియ్యం ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇప్పుడు రేవంత్ అన్న ఏం చెప్తున్నా, నేను సన్న బియ్యం ఇస్తున్నా సన్న బియ్యం ఇస్తున్నా అంటుండు కదా. ఒక్కసారి రేవంత్ అన్న ఒక గిన్నె తెద్దాం, నాకు అన్నం వండు అన్నం వండుడు తెలుసు, ఒక గిన్నె తెచ్చి మీరు రేషన్ కార్డు పైన ఇచ్చేటటువంటి రేషన్ బియ్యం సన్న బియ్యం ఏదైతుందో వండుదాం వండుదాం వండి మీరు ఒక ప్లేట్లు వేసుకుందాం, నేను ఒక ప్లేట్ వేసుకుంటా తిందాం. మరి ఆ బియ్యం ఎంత అద్భుతంగా ఉంటుంది, ఎంత సూపర్ ఉంటుంది అనేది మీకు తెలుస్తుంది, నాకు తెలుస్తుంది. నేను షాప్లోకి వెళ్ళి ఒక సన్న బియ్యం ఒక కిలో తీసుకొస్తా, అది కూడా వండుతా, అదెంత మంచిగా ఉంటుంది, నువ్వు ఇచ్చేటటువంటి సన్న బియ్యం ఎట్లుంటుంది అనేది కూడా ఒకసారి చూద్దాం. తేడా చూస్తే తెలుస్తుంది కదా. లై లై అవుతుందట, ముద్ద ముద్ద. లై అంటే గమ్ములేక అవుతుంది. మనం పెళ్లిలో ఆ స్టిక్కర్లు అతకబెడతాం కదా లైతోటి, మనం స్కూల్లో ఉన్నప్పుడు జెండమందలానికి లై అతకబెడతాం కదా, గట్ల అవుతుందట ఆ రైసు వీళ్ళు ఇచ్చేటటువంటి సన్న బియ్యం. అంటే రైతులు పంట పండించేటటువంటి సన్న బియ్యం వీళ్ళు ఇస్తలేరు రేషన్ కార్డులకు, వీళ్ళు ఎక్కడ కూడా ఆ బియ్యం ప్రోత్సహిస్తలేరు. కేవలం వీళ్ళు దొడ్డు బియ్యాన్నే సన్నగా మార్చేసి ఆ సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారు. ఒక పెద్ద చర్చ. ఇప్పుడు ఇంకోటి సన్న ఓట్లు మండిర్రి, సన్న ఓట్లు ఇలా పండించి అద్భుతం ఉందని చెప్పి చెప్తున్నాడు కదా రేవంత్ అన్న. సన్న బియ్యము సన్న ఓట్లు పండించి ఆ సన్న ఓట్లు కొనుగోలు కేంద్రాలలో కొనకపో కొనకపోతే, ఏది గవర్నమెంట్కి సంబంధించినటువంటి కేంద్రాలు మీరు పెట్టారు కదా కొనుగోలు కేంద్రాలు, వాళ్ళు కొనకపోతే ప్రైవేట్ వ్యాపారులకు ఇచ్చేటటువంటి పరిస్థితి ఇవ్వాలి. రైతులు బతలాడి మరి బతలాడి మరి ప్రైవేట్కి సంబంధించినటువంటి ఆ వ్యాపారులకు, ప్రైవేట్కి సంబంధించినటువంటి ఆ మిల్లర్లకు ఇలా వడ్లు ఇచ్చేటటువంటి పరిస్థితి. సన్న ఓట్లు ప్రభుత్వం కొనకపోతే, ప్రభుత్వం కాంటేయకపోతే ఇట్లుంది మన తెలంగాణ రాష్ట్రంలో పరిస్థితి. మీరు సొన్న ఓట్ల గురించి మాట్లాడుతుర్రు, రైతుల గురించి మాట్లాడుతుర్రు, అన్నీ మాట్లాడుతుర్రు కదా. మొన్న మహబూబ్ నగర్లో, కరీంనగర్లో, వరంగల్లో, ఆదిలాబాద్లో ఈ ప్రాంతాలలో సన్న వడ్లు పండించేటటువంటి రైతులు రోడ్డు మీద ఆ పార పట్టుకొని ఆ వడ్లను ఇట్లా అంటా ఉన్నారు. ఏది వరదలో వడ్లు కొట్టుకోపోతా ఉంటే, గట్టిగా వర్షం వచ్చి పోతే వడ్లు తడిసిపోతే ఒక రైతన్న చచ్చిపోయిండు పాపం, పురుగుల మందాకి చచ్చిపోయిండు ఒక రైతన్న, మొత్తం వడ్లు తడిసిపోయినాయి అని చెప్పి అంత దారుణమైనటువంటి పరిస్థితి ఉంది తెలంగాణ రాష్ట్రంలో. అంత దారుణమైనటువంటి సిచ్యువేషన్ ఉంది. ఎవరు పట్టించుకుంటారు అసలు? సొన్న ఓట్లు ఎవరైనా కొనేటటువంటి పరిస్థితి ఉందా ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆ ఉన్నటువంటి వాళ్ళు, ఆ కొనుగోలు కేంద్రాలలో ఉన్నటువంటి వాళ్ళు? పోనీ గిట్టుబాటు ధరకి ఏమన్నా కొంటుర్రా అంటే కూడా లేదు. మీరేమో ఇప్పుడు సన్న వడ్ల గురించి, రైతుల గురించి మాట్లాడుతున్నారు. సన్న వడ్లు ఓకే బాగానే ఉంది, మీరు సన్న వడ్లు ఏమన్నారు, మీరు పంట బోనస్ కూడా వేస్తా అని చెప్పి అంత బాగానే ఉంది. మరి ఎవరు కొంటుర్రు అంటున్నా. మరి నిజంగానే కొనుగోలు కేంద్రాలలో కొంటే రైతులు ఎందుకు నష్టపోతున్నారు? రైతులు ఎందుకు మొత్తం పంట తడిసిపోయి ఆగమవుతున్నారు? దీన్ని కూడా చెప్పాలి కదా.
మీది మీరు తిట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఆఖరికి నేను చెప్తున్నా కదా, రేవంత్ అన్న వల్లనే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. రేవంత్ అన్న మాట్లాడినటువంటి మాటల వల్ల, రేవంత్ అన్న ఇచ్చినటువంటి అద్భుతమైనటువంటి స్పీచ్లు, రేవంత్ అన్న పెట్టినటువంటి ప్రెస్ మీట్లు, ప్రభుత్వం పైన రేవంత్ అన్న కొట్లాడినటువంటి కొట్లాట వల్ల కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. కానీ అదే కాంగ్రెస్ ప్రభుత్వం పైన వ్యతిరేకత రావడానికి కారణం కూడా ఇదే రేవంత్ అన్న. రేవంత్ అన్న ఫ్రస్ట్రేషన్లు ఉన్నాడో డిప్రెషన్లు ఉన్నాడో ఏందో తెలుస్తలేదు. అంటే ఇక తెలంగాణ దివాలా తీసిందా ఏది పడితే అది అంటుంది. ఇక తెలంగాణ దివాలా తీసింది, అప్పు పుడతలేదు, ప్రభుత్వ ఉద్యోగులకు టీఏలు డిఏలు ఇచ్చే పరిస్థితి లేదు, బెనిఫిట్స్ వచ్చే పరిస్థితి లేదు, వాళ్ళు ఒకవేళ నిరసన వ్యక్తం చేయాలంటే రెండు మూడు గంటలు ఎక్కువ పని చేయర్రి, ఆర్టీసీ సమ్మె చేయొద్దు, ఇప్పుడు జీతాలు పెంచే పరిస్థితి లేదు, ఇప్పుడు ఉన్నటువంటి ఆ కాంట్రాక్ట్ బేసిక్ ఉద్యోగులను వాళ్ళని వీళ్ళని కూడా తీసేసే పరిస్థితి. అంత ఆగమాగం చేసిండు. ఇక తెలంగాణ అంతా ఆగమాగం అయిపోయింది అన్నట్టు చేస్తుండు. ఎందుకు ఇట్లా చేస్తుండని పెద్ద క్వశ్చన్ మార్క్. ఆఖరికి రేవంత్ అన్న మరి ఆ ప్రెస్టేషన్లో ఆ మెట్రో ధరలు కూడా పెంచిండు. ఇప్పుడు రేపు మాపు పెట్రోల్ డీజిల్ ధరలు కూడా పెరుగుతున్నాయట, రాష్ట్ర ప్రభుత్వం పెంచే ప్రయత్నం చేస్తున్నారట. ఇప్పుడు బస్ ఛార్జీలు కూడా పెంచిండు. వైన్స్లో అయితే మొత్తం మామూలు పెంచుడు కాదు, అరవై రూపాయలు డెబ్బై రూపాయల ధరలు పెంచిండు రేవంత్ అన్న వైన్ షాప్లల్లో. మరి ఎందుకు ఇట్లా చేస్తున్నట్టు తెలుస్తలేదు. ప్రజలను పిప్పి పీడి చేస్తున్నాడు. ప్రజల కోసమే పాలన, ప్రజల వద్దకు పాలన అని చెప్పారు కదా, మరి అదే ప్రజలను ఇవాళ ఇబ్బంది పెడుతురు కదా. రేవంత్ అన్న ఇంకో మాట ఏం చెప్పిండు, ఇదే ప్రజాభవన్లో నేనే ఉంటా, తెలంగాణ ప్రజల సమస్యలన్నీ నేనే తీసుకుంటా, వాళ్ళ దరఖాస్తులన్నీ నాకే ఇచ్చిపోవాలన్నాడు. సీన్ కట్ చేస్తే ఇవాళ ఏంది పరిస్థితి? ఆ ప్రజాభవన్లో ఇచ్చినటువంటి లక్షలాది దరఖాస్తులు ఎటుపోయినాయి అన్నా? పల్లి బఠానీలకు పనిచేస్తున్నాయి ఇవాళ. ప్రజాభవన్లో ఇచ్చినటువంటి దరఖాస్తులు సెక్రటేరియట్లో సమోసాలు తింటున్నట్టు ఆ దరఖాస్తులల్లా, ఆ దరఖాస్తు పేపర్లల్లో ఏడబోయినాయి. కొండంత ఆశతోటి కాంగ్రెస్ ప్రభుత్వానికి నా సమస్యను నా దరఖాస్తు ఇస్తే కాంగ్రెస్ ప్రభుత్వం నా సమస్యకు పరిష్కారం ఇస్తుందేమో అనేటటువంటి ఆలోచనతోటి తెలంగాణ ప్రజలు దరఖాస్తు పేపర్ రాసుకుని ప్రజాభవన్లో ఇస్తే ఆ దరఖాస్తు పేపర్ ఇప్పటిదాకా పత్తలేనటువంటి పరిస్థితి. ఏడబోయినాయి అంటున్నా. రేవంత్ అన్న చెప్పినటువంటి మాటే కదా, దరఖాస్తు తీసుకురండి అని చెప్పి, ఏడబోయింది ఆ దరఖాస్తు పేపర్ని? ఎవరెవరిని పట్టించు, ఎవరెవరు బాధలు పట్టించుకురు మీరు, ఎవరెవరు సమస్యలను మీరు పరిష్కారం చేసి ఇప్పటిదాకా చెప్పండి. దానికో ముచ్చట లేదు. మొన్న క్యాస్ట్ సర్వే తీసిరు. ఆ క్యాస్ట్ సర్వేలో అనేకమైన అంశాలు, ఆడ మీకు ఇందిరమ్మ ఇండ్లు ఉందా లేదా ఏంది సర్వేలు గిర్వేలు చేసి, ఇందిరమ్మ ఇల్లు ఎవరికి ఇచ్చారన్న? ఇందిరమ్మ ఇల్లు ఎవరికి పోయినాయి? కొత్త రేషన్ కార్డులు ఎవరికి వచ్చినాయి అన్న? ఎవరికి వచ్చినాయి కొత్త రేషన్ కార్డులు? ఇందిరమ్మ ఇండ్లు ఎవరికి ఇచ్చిర్రు? ఉద్యమకారులకు ఏదో చేస్తున్నారు, ఏం చేసిర్రు? పెన్షన్ ఎటు పోయినాయి? మహిళలకు ఇస్తా అని చెప్పినటువంటి బెనిఫిట్స్ ఎటు పోయినాయి? ఆరు గ్యారెంటీలు ఏమైనాయి? నాలుగు వందల ఇరవై హామీలు ఏమైనాయి? వంద రోజులలో ఆరు గ్యారెంటీలు ఖతం చేస్తాం, భూకంపం బద్దలు కొడతాం అన్నాడు. వంద రోజులు గంగలో కలిసినాయి. ఇప్పుడు ఏమంటుండు? కేసీఆర్ అప్పు చేసిపోయిండు, తెలంగాణ ఆగమైపోయింది. రేవంత్ అన్న, మీరు ఒకసారి ఎంపీ, ఒకసారి ఎమ్మెల్యే, ఒకసారి ఎమ్మెల్సీ, కాంగ్రెస్ పార్టీ పీసీసీ, మీరు కాంగ్రెస్ పార్టీకి కీలకమైనటువంటి లీడర్, మీరు కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్ పైన ఒక యుద్ధం చేసినటువంటి వ్యక్తి మీరు, మీకు తెలియదా? తెలంగాణ రాష్ట్రం చిన్న భిన్నం అయిపోయింది, దివాలా తీసే తరహాలో వచ్చింది, కేసీఆర్ అప్పు చేసిపోయింది అని చెప్పి మీకు ముందు తెలియదా? ముందు తెలియకపోతేనే అధికారంలోకి వచ్చిర్రా?
అన్నీ తెలుసు రేవంత్ అన్నకి. కాకపోతే ఇప్పుడు ఏం చేసే పరిస్థితి లేదు. అందుకు భయపడి ఇప్పుడు ఏం చేయకపోతే జనాలు మరల పడతారని చెప్పి తెలంగాణ దివాలా తీసింది కేసీఆర్ ఆగం చేసిందని చెప్తుండు. అంతే. ఆయన ఆయన ఆఖరికి తిట్టుకునే ప్రయత్నం చేస్తుండ్రు రేవంత్ అన్న. మరి ఎందుకు తిట్టుకుంటుండో ఏమో మరి ఆయనకే తెలవాలి. సరే చూద్దాం ఏం జరగబోతుందో.